తక్కువ రేటుకి నాన్ వెజ్ అందిస్తూ ఎక్కువ ఫేమస్ అయిపోయిన కుమారి ఆంటీ గారు ఏరియా ఇదే. ఇక్కడ ఐటీసీ కోహినూర్ ముంగట ఐఎన్ఆర్ బిట్మాల్ దాని ముందున్న రోడ్లోనే ఉంటది. ఈ మధ్య యూట్యూబ్లలో మీడియాలో ఫుల్ ఫేమస్ అయిపోయి ట్రాఫిక్కి కారణమైందని చెప్పి ఆమె హోటల్ని తీసివేయబడ్డ ప్లేస్ కూడా ఇదే. మళ్ళీ ఇటీవలే మనకి నిన్న ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మెసేజ్ పెట్టి ఆమెకి మళ్ళా ప్లేస్ అక్కడే ఇవ్వాలని చెప్పి అన్నట్టు సమాచారం. ఇదిగో ఇదే కనబడుతుంది కదా, ఇక్కడ నుంచి మొత్తం అన్ని అవే ఉంటాయి food స్టాల్స్. పోలీస్ వాళ్ళు కూడా ఉన్నారు చూడండి, అటు ఇటు మనకు కనబడుతున్నాయి కార్లు బైక్లు చాలా అవి ఉన్నాయి. మరి ఆమె దగ్గరికి వస్తారు ఎంత కస్టమర్లు అనేది తెలియదు మనకి. ఇగో ఇది ఫస్ట్ ఫస్ట్ స్టాల్ ఇదే. యూట్యూబర్లు ఆల్రెడీ ఫుల్గా ఉన్నారు, మాట్లాడుతున్నారు కూడా. పోలీసులు కూడా వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. చాలా హోటల్స్ ఉన్నాయి. ఇప్పుడు బంద్ ఉంది అయినా కూడా ట్రాఫిక్ మాత్రం అంతే ఉంది. కానీ ఆమె మీద మాత్రం ట్రాఫిక్ అవుతుంది అని చెప్పి తీయించేశారని చెప్పి తెలుస్తుంది. కానీ సీఎం రేవంత్ రెడ్డి గారు స్వయంగా మెసేజ్ పెట్టారని చెప్పి కూడా తెలుస్తుంది మనకి. ఇక్కడే పెట్టుకోవచ్చు మళ్ళా అని, ఇంకా కొద్దిగా ప్లేస్ కూడా కేటాయిస్తామని. గత ఇరవై ఏళ్ళ నుంచి కూడా ఇక్కడే నేను షాప్ పెట్టుకున్నానని చెప్పి కుమారి ఆంటీ గారు కూడా చెప్పిన వీడియోలు చాలా చూసినాం. ఇది మొత్తం ఇక్కడ ఆగి ఒక రౌండ్ వేసి మనం చూడడానికి ప్రయత్నం చేద్దాం. చూడండి ఇక్కడ మొత్తం అక్కడ దాకా అన్ని ఫుల్ ఫుల్ ఉంది మొత్తం. ఇక్కడ నుంచి అక్కడ దాకా మొత్తం ఫుల్ ఉంది. ట్రాఫిక్ మాత్రం అంతే ఉంది. మళ్ళీ ఇంకేదో తెలియదు మరి.